హాయ్ అండి, సమ్మర్లో చల్ల చల్లగా ఫ్రూట్ కస్టర్డ్ ఎలా తయారు చేసుకోవాలో అయితే చూపించబోతున్నానండి ఈ వీడియోలో. Welcome back to my channel Godavari అమ్మాయి హైదరాబాద్లో సత్య. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామండి. కస్టర్డ్ పౌడర్ కావాలి, క్రీమ్ మిల్క్ అయితే కావాలండి, పంచదార కావాలి, యాలకులు అండ్ ఫ్రూట్స్ అండి, గ్రేప్స్, దానిమ్మ, యాపిల్, కర్బూజా అండ్ బనానా అయితే తీసుకున్నాను. మీ ఇష్టం అండి, ఇంకా ఏమైనా యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి జీడిపప్పు, కిస్మిస్, పిస్తా, బాదాం అండ్ గుమ్మడి గింజలు కూడా తీసుకున్నానండి. ముందుగా ఈ పాలను అయితే మనం మరగబెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో అయితే పాలు వేసుకొని పాలు మరగబెట్టుకోవాలి. ఈ పాలు మరిగే లోపల మనమైతే కస్టర్డ్ పౌడర్ని ఒక 2 to 3 spoons అయితే తీసుకొని వాటర్లో అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం యాలకుల పౌడర్ అయితే తయారు చేసుకోవాలి. ఒక 3-4 యాలకులు తీసుకొని కొంచెం షుగర్ వేసుకొని బాగా అయితే దాన్ని పౌడర్లో అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇదిగోండి బాగా పాలు మరిగిపోతున్నాయి కదా, ఈ మరిగేటప్పుడు మనం అయితే ఈ కస్టర్డ్ కలుపుకున్న పౌడర్ని అయితే ఇందులో అయితే యాడ్ చేసుకోవాలండి. కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి, లేకపోతే లమ్స్ అయితే వచ్చేస్తాయి. సో ఇట్లా కలుపుకున్న తర్వాత యాలకుల పొడి అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని కొంచెం సేపు మరిగిన తర్వాత మనం షుగర్ అయితే యాడ్ చేసుకుందాము. షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఏమైనా వాటర్ కావాలితే ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. కొంచెం పలచగానే అయితే మనం ఉడికిన తర్వాత కొంచెం పలచగానే దింపుకోవాలి, ఎందుకంటే లేకపోతే మనం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అది గట్టిగా అయిపోతుంది చల్లారిన తర్వాత కూడా. సో మనం కొంచెం పలచగా ఉండేటట్టే దీన్ని అయితే దింపుకోవాలి. దానికోసమని మనకు కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే షుగర్ అయితే మీకు టేస్ట్కి తగినంత షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం మధ్యలో టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవచ్చు, సరిపోకపోతే ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఇలా కొంతసేపు అయితే ఉడికిన తర్వాత మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లార్చుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ని అయితే ముందుగా ఫ్రై చేసుకుంటున్నానండి. కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వీటన్నింటినీ అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. వీటిని బాగా రోస్ట్ అయిన తర్వాత పక్కన తీసుకొని పెట్టుకోవాలి. ఈ కస్టర్డ్ అయితే ఏదైతే తయారైందో దాన్ని బాగా చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, చల్లారకుండా అయితే పెట్టుకోకూడదు. ఇది బాగా చల్లారిన తర్వాత అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని నేనైతే నైట్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇదంతా ప్రిపేర్ చేసుకొని ఓవర్ నైట్ అంతా ఫ్రిడ్జ్లో ఉంచేసాను. ఫ్రిడ్జ్లో ఉంచేసి అప్పుడు నెక్స్ట్ డే ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని అయితే వేసుకున్నానండి.
ఇదిగోండి, ఫ్రిడ్జ్లో చల్లారిన తర్వాత నేను నైట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇదైతే మరుసటి రోజు అండి. చూడండి, అంత పలచగా దింపినా కూడా గట్టిగానే అయిపోయింది. కానీ మనం ఇప్పుడు ఇవన్నీ ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకుంటాం కాబట్టి మనకైతే కొంచెం మనకి సరిపోతుంది ఈ కన్సిస్టెన్సీ అయితే. ఇప్పుడైతే ఫ్రూట్స్ని అయితే కట్ చేసుకొని డైరెక్ట్గా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ ఫ్రూట్స్ అన్నీ తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసేసుకుందాము. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకునే ముందే యాడ్ చేసేసుకోవచ్చు, నేను మర్చిపోయాను కాబట్టి ఇప్పుడైనా యాడ్ చేసేసుకుంటున్నానండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని మిగతా ఫ్రూట్స్ని అయితే కట్ చేసుకొని వేసుకోవచ్చు. లేదంటే ఫ్రూట్స్ని ముందే కట్ చేసుకొని అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇంకా అట్లా చేయలేదు. ముందుగా అయితే అరటిపండుని అయితే 2 అరటిపళ్ళు అయితే తీసుకున్నానండి. వాటిని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత గ్రేప్స్ని కూడా అట్లాగనే నాలుగు నాలుగు ముక్కల కింద ఒక్కొక్క గ్రేప్ని ఒక్కో 4 ముక్కల కింద అయితే కట్ చేసుకొని మొత్తం అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇవి మనం ముందుగానే కట్ చేసుకొని అంటే పెట్టుకోవచ్చు, కానీ యాపిల్ అవి కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతాయి కదా అని చెప్పి అట్లయితే చేయలేదండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత కొంచెం మనం కొంచెం సేపు చల్లగా అయిన తర్వాత సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. కర్బూజా కూడా పీల్ చేసేసుకొని కట్ చేసుకొని అయితే ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద అయితే వేసేసుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం వేడైపోతుంది కదా, ఇవన్నీ కొంచెం ఫ్రూట్స్ చల్లగా ఉన్నవి కాదు కాబట్టి ఈ పీసెస్ అన్నీ వేసేటప్పటికి నార్మల్ టెంపరేచర్కి వచ్చేస్తుంది. కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పుడు సర్వ్ చేసుకుంటే చల్ల చల్లగా ఈ కస్టర్డ్ అనేది చాలా బాగుంటుందండి. యాపిల్ కూడా అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసేసుకున్నానండి. ఫైనల్గా అయితే దానిమ్మ కూడా వేసుకోవచ్చు. ఇంకా మన దగ్గర ఏమైనా ఉంటే ఫ్రూట్స్ కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చండి. దానిమ్మ గింజలు కూడా అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఇవి దానిమ్మ గింజలు కూడా వేస్తే మనకు కస్టర్డ్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. నేను చేసిన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. Thank you for watching my video. Thank you. Please subscribe my channel. Thank you. Bye bye.